కర్నూలు మండలం మునగలపాడు గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయ నిర్మాణానికి కొడుమూరు మాజీ శాసనసభ్యులు శిఖామణి పెద్ద కుమారుడు మణిబాబుతో పాటు తనయుడు హర్ష కలిసి ఆంజనేయ స్వామి ఆలయ నిర్మాణానికి 7 లక్షల రూపాయల సహాయం అందజేశారు. ఈ సందర్భంగా మణిబాబు మాట్లాడుతూ, మునగాలపాడు గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయానికి మా కుటుంబ సభ్యులు 7 లక్షల దాకా ఇచ్చామని, ముందు ముందు ఆలయ నిర్మాణానికి తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తామని మణిబాబు తెలిపారు.
ఎట్లుంటే రెడ్లు వచ్చినాడు. లభ్యం బాగుండే.
మా తమ్ముడు కూడా.
మా మామ అది యాక్టివ్ పర్సన్ అయితే పంపించాలి. నేను కాలు కొడితే బాబు, లేదా బ్రహ్మాండంగా కొట్టేస్తాను.
వాడికి పంపిద్దామనా?
అల్లుడు, కొత్త సంవత్సరం మంచి చెప్పినావు.
వాట్సాప్కి.
పిచ్చలు వచ్చింది. ఏమొస్తుంది?
వీడియో బాధ అయినా కొంచెం ఇటు పసుపలకి అటు కంచిపాడికి లింక్ పంపించాలి అది.
Thank you అన్న.
పసుపులోని సంబంధం లేదునా?
ఏమనంటే దస్తగిరి పేరు చెప్తున్నాను.
ఓకేనా, కట్ చేయండి.
హ్యాపీ బర్త్డే అని చెప్పి నాకు సంబరం చెప్తాను.
పెట్టు పెట్టు పెట్టు. అట్లనే, అంతే అంతే. Very good. Okay okay, thanks అన్న.
నాకంటే షుగర్ ఉంది కదా, నీకేం ఇబ్బంది? 76 ఏళ్ళు మేము ఏడుంటాం నేను.
ఓకేనా. ఓకే.
ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్న మణిబాబు గారికి, ఆంజనేయ స్వామి దేవాలయం కమిటీ సభ్యులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. తర్వాత ఈ దేవాలయం తొందరగా పూర్తి కావాలని ఆకాంక్షిస్తూ మరొకసారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
ఈరోజు గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మేము ఆంజనేయ స్వామి గుడి దగ్గర అందరూ చేరినందుకు ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని నా వంతుగా ఈరోజు 1,00,000 రూపాయలు విరాళం ఇచ్చినాను. ఇంకా నాకు దేవుడు కల్పిస్తే ఇంకా ముందు ముందు కూడా ఇవ్వడానికి ముందుంటానని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
వరకు
నా తండ్రి గారి ఆశయము గ్రామంలో చర్చి కానీ మసీదు కానీ దేవాలయము నేను కానీ నా కొడుకును ముందుండి ఇంకా ముందు ముందు ఇవ్వడానికి ఇప్పుడు నా చేతనైన కాడ 7 లక్షలు ఇచ్చాను. ఇంకా ముందు ఇస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.